Sir please sir, sir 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 అమ్మో, sorry sir, please sir, sir sir మా చాలా పెద్ద కుటుంబం sir, sir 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 please sir, మా ఏరియాలో తెలిస్తే పరువు పో సార్.
అమ్మయ్యా, ఇన్నాళ్ళకి నా కళ్ళు నెరవేరింది. జీవితంలో మొదటి ఎఫ్ఐఆర్ రాస్తాను. Thanks bro. ఆచార్యదేవా, ఎప్పుడొచ్చారు ఆచార్యదేవా? ఓ miss you daddy.
చేసిన మసాలా చాలు కానీ ఇక ఆపరా.
ఇది పోలీస్ స్టేషన్ అంటే. సెల్లో ఖైదీలు, వాళ్ళకి బేడీలు, లాయర్లు, స్టాండ్ నిండా గన్నులతో కళకళలాడిపోతుంది. ఇది ఇది డాడీ నాకు కావాల్సిన మెటీరియల్.
చూసిండ్రా, ఇక మీరు హ్యాపీగా రిలాక్స్ అవ్వండి.
బాబా బాబా, అవును అవును అవును.
ఇది ధూల్పేట ఏరియా, కొంచెం జాగ్రత్తగా ఉండు.
నువ్వేం ఫికర్ కాకు, వీళ్ళు తేనె తీగతో తేనె శీషనే నా తీసే రకం. ఇక ఈ క్రైమ్ సిటీని క్లీన్ సిటీగా మారుస్తాను. నువ్వు పని చేసుకో.
భటులారా, మనం వెళ్ళి ప్రజల్ని కాపాడదాం. అర్జున,
ఆ పేరు గల మనిషి ఇక్కడ ఎవరు లేరండి.
ఓ నేను లేక అర్జునుడు ఎంత వెలువెల్లాడిపోతున్నాడు.
It's a crazy, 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 crazy feeling. It's a crazy, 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 crazy feeling. It's a crazy, crazy,
మంచి ఫ్లోలో ఉన్నాను, ఎవడా హైట్ అయినప్పుడు. Sir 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 sir, sound తగ్గింది సార్, సౌండ్ తగ్గింది త్వరగా త్వరగా ఆపేయండి సార్, ఆపేయండి, కట్టండి సార్. మీరు వెళ్ళిపోయారని బాగా తట్టుకోలేకపోతున్నాను సార్.
మరి సాంగ్ ఏంట్రా క్రేజీ ఫీలింగ్ అనేది పడుతుంది.
కనిపించింది.
ఆ సాంగ్ ఆపి సామాన్ సర్దుకుని వచ్చి.
ఎక్కడికండి?
అరే బదిలీ బాబురో, నీకు హైదరాబాద్ బదిలీ చేంజ్ చేశా.
సార్? ఇది అన్యాయమండి.
నాకు తెలుసురా, నేను లేకపోతే నువ్వు అన్నీ అయిపోతావని. గాలి మారితే బుద్ధి మారు. అర్జెంట్గా వచ్చి.
ఒరిజినల్ కృష్ణుడు కూడా అర్జున్ ఎంత దారుణంగా వాడుకోలేదు సార్. జై కృష్ణ.
ఎత్తవే రాబిట్. అది కాదురా, అర్జెంట్గా ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వెళ్ళాల్సి వచ్చింది.
నాకు నెక్స్ట్ వీక్ ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోవాలి. బాయ్.
పెద్ద ఐపీ చదివిదానిలో బిల్డప్.
ఊర్లో సూపర్గా కుప్పు గింతలు ఆడుకునేటోడు తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. ఒక ఆట లేదు, ఒక పాట లేదు. సలాం అలైకుం.
నమస్తే.
నమస్తే.
సలాం అలైకుం.
అంత కండకావరం పనికిరాదు అర్జున. ఏంటివి ఏంటి ఇవన్నీ ఎఫ్ఐఆర్లే?
FIR sir. గోడౌన్లో ఇంకా చాలా ఉన్నాయి సార్.
గోడౌన్ అంట.
నీకు శ్లోకం కావాలా సారాంశం కావాలా?
అంటే
శ్లోకం అంటే రోడ్డు మీద కొడతాను, సారాంశం అంటే సెల్లో కొడతాను.
అయితే సారాంశం బెటర్ సార్.
వెరీ గుడ్, ఎక్కించి పారదా. ఆ బాబు, నో మిల్క్ నో పేపర్. ఇంట్లో ఊరెళ్ళాడు. హలో, సాయం కావాలా? ఇంకో దారి లేదురా, వచ్చేయండి. ఏం చేస్తున్నారా?
సామాన్లు ప్యాక్ చేసి మూవ్ చేస్తున్నాం సార్.
ఏంటి ఓనర్ పర్మిషన్ లేకుండానే?
ఓనర్ అవుటింగ్ లో ఉన్నాడు, ఇబ్బంది పెట్టడం ఎందుకని.
ఓ, ఓనర్ ఇబ్బంది పెట్టడం ఎందుకని నువ్వు నీ సిబ్బందితో దిగిపోయా అనమాట. బాగుంది. అరే ప్యాక్ చేసి మూవ్ చేసాను బాబాయ్ త్వరగా.
అయిపోయారు వీళ్ళు ఇవాళ ఇంతే.
మిమ్మల్ని కొట్టనురా.
ఒరేయ్, సార్ది కొట్టేసుకుని కాదు.
మీకు శ్లోకం సారాంశం కాదురా, సందేశమే కరెక్ట్. ఓ మంచి మసాలా టీ చేయమా, ఈ తలనొప్పి చంపేస్తుంది.
అలాగే సార్.
ఏంటి పేపర్ విశేషాలు?
చాయ్
నేను ఎందుకు లేగాలి?
రేయ్, ఇది నా అడ్డా. లే,
ఏయ్, మర్యాదగా మాట్లాడు. ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
మర్యాద కావాలా నీకు? ఇదిగో తీసుకో. మీ పోలీసు వాళ్ళకి ఇదే కదరా మ్యూట్ బటను, ఇదిగో తీసుకో.
ఏంట్రా పోలీసోడి మీదే చేస్తావా? రహీం బాయ్ కొట్టు. సార్ అతను హోమ్ మినిస్టర్ సూర్యరెడ్డి మనిషి సార్. అయితే ఇంకా గట్టి కొట్టు రహీం బాయ్. రెస్పెక్ట్, డిపార్ట్మెంట్ కి రెస్పెక్ట్. దానికోసం ఎంత దూరం అని వెళ్తా. నువ్వు ఎవడైనా నాకు అనవసరం.
నటి రోడ్లో నా మీద చేస్తావా?
బా, ఈ కోపం వస్తాంటదే, రోడ్డు మీద కొట్టానంట. సెల్లేసి కుమ్మండ్రా.
నువ్వు తొందరలోనే పోతావరా.
ఓ మొగని ఆ మోత అలాగే మొగని.
Okay sir.
భలే ఉన్నాయి సార్.
స్టేషన్లో కృష్ణాష్టమి ఏంటండి?
కృష్ణుడు పుట్టిందే జైల్లోరా, ఇక్కడ కాకపోతే ఇంకెక్కడ చేస్తాం?
గుడ్ మార్నింగ్ సార్, మా పాప.
ఏ బంగారం బానా?
పోలీస్ స్టేషన్ లో లేదు, ఇస్కాన్ టెంపుల్ లాగా ఉంది.
వీడి వల్ల కాదు కానీ నీ బుజ్జి అడుగులతో పాదాలు పద.
సార్ అమ్మాయి.
ఏ గుడికి వెళ్ళినా దేవుడు ఒకడే, ఏ ఇంటికి వెళ్ళినా అమ్మ ఒకటే కదా.
సార్ ఇది అన్యాయం సార్. ఏ పొలం అని చెప్పి పులిహార పెడతారా?
పులిహార మాత్రం అదిరిపోయిందమ్మా.
మీరు తినండి సార్.
సార్ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం సార్?
రాదు ఊర్లోకి వచ్చిందిరా, సర్ప్రైజ్ ఇద్దామని.
సార్ డ్యూటీ అవసరం ఇలాంటి పనులు చేయడం తప్పు కదా సార్? అర్థమైంది సార్, మీరు డ్యూటీతో పాటు లవ్ కూడా చేస్తారు.
ఎస్,
పల్లెకి పోదాం, రాధను చూద్దాం, చెలో చెలో అల్లరి చేద్దాం, చెలో చెలో.
చలో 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 చలో.
ఏ చూడవే.
ఎందుకే పిల్లలు నవ్వుతారు? సార్ మీరు లవన్ చూడడానికి వెళ్తున్నట్టు లేదండి, చంటి పిల్లలు బర్త్డే ఫంక్షన్కి వెళ్తున్నట్టు ఉంది.
నా రాధ కూడా చంటి పిల్లరా?
సార్ ఈ రూమ్ లేదా ఆడపిల్లల సౌండ్ వస్తుంది.
నా రాధకు వెస్టర్న్ మ్యూజిక్ పడదరా, ఓన్లీ శాస్త్రీయ సంగీతం.
సార్ ఒకసారి ఇటు రండి, మీ శాస్త్రీయ సంగీతం రీమిక్స్ అయిపోతుంది.
ఎందుకు?
జాతరలో పోలేరంలాగా ఎగురుతుందండి. ఏమండే, ఈ బొమ్మలకి అమ్మాయికి ఏమైనా సంబంధం ఉందా?
Stop it. ఈ మెటీరియల్ చాలదమ్మా. I want some more beat.